షుగర్ పేషెంట్స్ చపాతీ, రోటీ కాకుండా సంతృప్తిగా రైస్ కూడా తినవచ్చు. Doctor rice sugar free rice, doctor rice diabetic rice, sugar పెంచని బియ్యం doctor rice.
Vaddepalli RF compartment number 209 Vaddepalli beat నందు నిన్న వడ్డేపల్లి గ్రామస్తుడు పశువులను మేపుతూ ఆర్ఎఫ్ మధ్య ప్రాంతంలోనికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఏదో జంతువు అలికిడి విని చిరుతపులి అని దూరం నుండి ఫోటో తీయడం జరిగింది. ఆ సమాచారం అందుకున్న ఫారెస్ట్ అధికారులమైన మేము సంఘటనా స్థలానికి చేరుకొని అక్కడ చిరుతపులి ఆనవాళ్ళు చూడడం జరిగింది. కానీ మాకు అక్కడ ఎటువంటి పగ్మార్క్స్ కానీ చిరుతపులి ఆనవాళ్ళు కానీ మాకేమీ కనిపించలేదు. అతడు అడవి మధ్య ప్రాంతంలోనికి వెళ్ళాడు కాబట్టి ఏదో జంతువు అలికిడి వినిపించి ఉంటుంది. అక్కడ మనము చిరుతపులి కోసం ఆనవాళ్ళ కోసం వెతికినా కూడా మాకేమీ పగ్మార్క్స్ కూడా ఏమీ కనిపించడం జరగలేదు. అయినప్పటికీ ఈ వడ్డేపల్లి అటవీ ప్రాంత పరిసరాల్లో ఉన్న ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అటవీ శాఖ తరపున హెచ్చరిస్తున్నాము. మేము కెమెరా ట్రాపులు పెట్టి చిరుతపులి ఏమన్నా ఉన్నదేమో చూడడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాము.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.